8.5 కోట్ల నగదు, 1770 వజ్రాల కిరీటం అట. ఎవరికి మిస్ వరల్డ్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి 8.5 కోట్ల నగదు ఇస్తారు, నెట్ క్యాష్ ఇస్తారు. 1770 వజ్రాల కిరీటం, ఇది వజ్రాల కిరీటం, ఇది ఇస్తారు. ఈ రోజు ఫైనల్ కాబోతుంది. గ్రాండ్ ఫినాలే తోటి హైదరాబాద్లో ఈరోజు 40 మంది ఫైనల్కి వచ్చారు. ఆ 40 మందిలో ఎవరు మిస్ వరల్డ్ అంటే ప్రపంచ అందాల పోటీలలో ప్రపంచ అందగత్తె ఈరోజు ఎన్నిక కాబడుతుంది. ఎవరో సాయంత్రం కల్లా మనకు ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రపంచ సుందరికి అందే నజరానాలు, ఏడాది పాటు ఉచితంగా ప్రపంచ యాత్ర. ఎవరైతే ప్రపంచ సుందరిగా సెలెక్ట్ అవుతారో ఆమె ఏడాది పాటు, ఒక సంవత్సరం పాటు ఉచితంగా ప్రపంచ యాత్ర తిరగొచ్చు, ఎక్కడైనా తిరగొచ్చు ఆమె, ఫ్రీ ఖర్చు. ప్రకటనలు, సినిమాల్లో అవకాశాలు మరెన్నో. ప్రస్తుత పోటీలో 40 మంది అట. ఇక సినిమా అవకాశాలు వస్తాయి, యాడ్స్, ప్రైవేట్ యాడ్స్లో నటించడానికి ఇక ఆమెను ఒక రకంగా చూస్తారు కాబట్టి ఎమ్మడే ప్రకటనలు, వాణిజ్య ప్రకటనలు ఉంటాయి, అడ్వర్టైజ్మెంట్స్, దాంట్లో నటించడానికి సినిమా ఛాన్స్ ఇవన్నీ రకరకాలుగా వస్తుంటాయి. అట్లాగే ప్రపంచ దృష్టి అంతా హైదరాబాద్ పైనే. 40 మంది ఈరోజు పాల్గొంటున్నారు. 150 దేశాల్లో ఈ లైవ్ వస్తుందట. ఈ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఈ గ్రాండ్ ఫినాలకు సంబంధించి అది 150 దేశాల్లో ప్రత్యక్ష ప్రసారం. హైటెక్ సిటీలో 4000 మంది వీక్షించేలా ఏర్పాట్లు. భారత్ గెలిస్తే అత్యధిక టైటిల్ విజేతగా రికార్డు. ఇది దీనికి సంబంధించినటువంటి వార్త. ఇంకొక వార్త చూద్దాం. మిస్ వరల్డ్ 2025 ఫైనల్కు హైదరాబాద్లోని హైటెక్స్ లో ఏర్పాట్లట. మొత్తం మీద ఈ రోజుతోటి గ్రాండ్ ఫినాలే తోటి ముగుస్తుంది. మళ్ళీ ఎప్పుడు పెడతారో మన తెలంగాణలో, ఇప్పట్లో పెడతారో పెట్టరో తెలియదు. రైట్.